అలా మొత్తం బీసీ సంఘాలంతా కూడా సంయుక్తంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని, మీరు రేపు క్యాబినెట్ సమావేశంలో బీసీలకు సంబంధించి విద్యా ఉద్యోగ రంగాల్లో కానీ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రెండు జీవోలు చేయడం ద్వారా మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అట్లా కాకుండా మీరు తూతు మంత్రంగా చేసి దీన్ని ఢిల్లీ మీదకి నెట్టి కోట్లు కొట్టేస్తాయని చెప్పేసి అదే అని చెప్పేసి ఈ బూచి అని చెప్పేసి రకరకాల బూచిల పేరు మీద మీరు కొంతమంది వంద మాగాదులతోటి దీన్ని పక్కదార పట్టించి దీన్ని కోల్డ్ స్టోరేజ్ నెట్టాలంటే మాత్రము మేము ఊరుకోమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి హక్కులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వము ఆర్టికల్ ఫిఫ్టీన్ ద్వారా, ఆర్టికల్ సిక్స్టీన్ ద్వారా రాజ్య రాజ్యాంగము వెసులుబాటు కల్పించింది. మీరు చట్టాలు చేసే అవకాశము, మీరు ఇంప్లిమెంట్ చేసే అవకాశము, బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో స్థానిక సంస్థలు రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ఇచ్చింది. రెండు వందల నలభై రెండు రెండు వందల నలభై మూడు ఆర్టికల్ ద్వారా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించుకునే అవకాశము రాష్ట్ర ప్రభుత్వాలకి రాజ్యాంగం ఇచ్చింది. సుప్రీంకోర్టు కూడా గతంలో జడ్జిమెంట్ ఇచ్చి ఉన్నది. ఏదైతే ఎంపరికల్ డాటా ఉంటే, డెడికేటెడ్ కమిషన్ ఉంటే ఈ రెండింటి ద్వారా మా ఆయా ప్రభుత్వాలు రిజర్వేషన్లు పెంచుకునే అవకాశాన్ని వెసులుబాటును కల్పించే కల్పించింది సుప్రీంకోర్టు చేసుకోవచ్చు అని చెప్పేసి గైడ్లైన్స్ ఇచ్చింది. కాబట్టి మీకు ఇవాళ మీరు కులగణన చేసి ఉన్నారు, అట్లాగే అట్లాగే డెడికేటెడ్ కమిషన్ కూడా మీరు వేసి ఉన్నారు. కాబట్టి ఈ రెండింటి ద్వారా మీరు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ భవిష్యత్తులో ఎవరైనా రిజర్వేషన్ వ్యతిరేకులు బీసీ రిజర్వేషన్ కాకుండా అడుకోవడం కోసం కోర్టుకు పోతే మీరు శాస్త్రీయంగా ఈ డాటాను అంతా కూడా మీరు కోర్టుల ముందు సమర్పించి బీసీల రిజర్వేషన్ని కాపాడుకోవడం కోసము మంచి న్యాయవాదులు పెట్టి కాపాడే అవకాశం మీకు ఉంది. కాబట్టి మీరు ఇమీడియట్గా మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా మీరు రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఉంది. అట్లా కాకుండా రాజ్యాంగ సవరణ పేరు మీద, నైన్త్ షెడ్యూల్ పేరు మీద మీరు పక్కదారి పట్టించడానికి ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ లాగా తాంబూలం ఇచ్చాము, తమ్ముకొని తన్నుకొని సావండి అన్న పద్ధతిలో మీరు వ్యవహరిస్తే ఖచ్చితంగా బీసీ సమాజం ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు గతంలో ఏం చెప్పారు? రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు? సిద్ధరామయ్య గారితో కామారెడ్డిలో మీరు ఏం చెప్పారు? రాజ్యాంగ సవరణ గురించి చెప్పారా మీరు? నైన్త్ షెడ్యూల్ గురించి చెప్పారా? అట్లా చెప్పలేదే మీరు. మీరు కేవలము మేము మా అధికారంకి రాగానే ఆరు నెలల్లో మేము కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము, పన్నెండు వేల మందికి లోకల్ బాడీలో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఉన్నారు. ఆ రోజు చెప్పలేదే రాజ్యాంగ సవరణ గురించి, ఆ రోజు చెప్పలేదు నైన్త్ షెడ్యూల్ గురించి. కాబట్టి మీరు మొదలు ఇంప్లిమెంట్ చేయండి, తర్వాత కేంద్రంతో అందరం కలిసి కొట్లాడమని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
అంటే ఎట్లా చూస్తారన్న, బీసీలకి పెద్దపీట వేస్తామని చెప్పారు, ఇప్పటి వరకు ఇట్లాంటి ముందుకు పోయలేని పరిస్థితి కుటుంబం.
ఏ ఈ రాష్ట్రంలో కుల కులపాలన కొనసాగిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, కుటుంబాల పాలన కొనసాగిస్తున్నారు. ఇలా బీసీలు మంత్రివర్గంలో ఎక్కడండి? యాదవులకు మంత్రివర్గంలో భాగస్వామ్యం అయ్యారా మీరు? మున్నూరు కాపులకు మంత్రివర్గంలో భాగస్వామ్యం అయ్యారా భాగస్వామ్యం అయ్యారా మీరు? ఎంబీసీలకు మంత్రివర్గంలో భాగస్వామ్యం అయ్యారా మీరు? మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఏం చెప్పినారు? ఎంబీసీలకు మంత్రివర్గంలో భాగస్వామ్యం ఇస్తామని చెప్పి అన్నారు. ఇలా ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఈ దేశంలో యాదవులు మంత్రివర్గం లేకుండా ఉన్నటువంటి క్యాబినెట్ ఉందా? మున్నూరు కాపులు లేకుండా ఉన్నటువంటి క్యాబినెట్ ఉందా? కాబట్టి ఘనత వహించిన రేవంత్ రెడ్డి గారు ఈ ధృతరాష్ట్రలాగా రాహుల్ గాంధీ గారి వల్ల ఇలా బీసీలకి మంత్రివర్గంలో మేము అడుక్కునే స్థాయికి ఈ ప్రభుత్వము మమ్మల్ని దిగజార్చిందన్న విషయాన్ని ఇలా బీసీలు గమనిస్తున్నారు. ఈ బీసీ వ్యతిరేక ప్రభుత్వం ఇది, ఇది కులపాలన కొనసాగిస్తున్నాడు, కుటుంబాల కుటుంబాల పాలన కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా బీసీలంతా ఐక్య ఐక్యంగా ఉండి ఐక్య పోరాటాలకు సిద్ధప సిద్ధపడాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన హక్కులు కానీ మనం మన మన అన్ని కూడా మనం సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా బీసీ వర్గ
స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేస్తున్న నమ్మకం ఉన్నదా? ఏం చెప్తారు కాంగ్రెస్?
మాకు ఈ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు. ఇది మొదటి నుంచి కూడా మోసం చేసింది. నెహ్రూ కాలం నుంచి, ఇందిరాగాంధీ దగ్గర నుంచి, రాజీవ్ గాంధీ మొదలుకొని ప్రతి సందర్భంలో బీసీలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పనిచేసింది. ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు పాప పరిహారం చేసుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికైనా మీరు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.